నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాల యొక్క సంచారం వల్ల ప్రతి నెలకొకసారి, ప్రతి 15 రోజులకొకసారి ఇలా వాటి వాటి గమనంలో కొన్ని కొన్ని రాజయోగాలు మనకి తటస్థపడుతుంటాయి. అందులో మాలవ్య యోగము, భద్ర రాజయోగము, మహాలక్ష్మి రాజయోగము, అమలక రాజయోగము, ఇలా ప్రతి రాజయోగాలు వాటి వాటి యొక్క గమనంలో మా దేశానికి, మనుషులకు, తర్వాత రాసులకు, ఇలా ప్రతి ఒక్కళ్ళకి కూడా వాటి వాటి యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి జూన్ 15 నుంచి జూలై 15 వరకు, జూన్ 1 నుంచి జూన్ 30 వరకు మనకి గతంలో అమలక రాజయోగం వచ్చింది. అయితే ఇప్పుడు సూర్యుడు మిథున రాశిలో సంచారం చేస్తూ ఉండడం వల్ల మరి ఒక రాజయోగం రాబోతోంది. అది జూన్ 15 నుంచి జూలై 15 వరకు, అనగా 30 రోజుల పాటు. అయితే ఈ సూర్యుడు ఎప్పుడైతే అంటే రవి మిథునంలో సంచారం చేస్తున్నాడో మనకి ఈ నెల రోజుల పాటు గోచారం ఆధారంగా చేసుకొని గ్రహస్థితులు ఎలా ఉంటున్నాయి, దేశకాలమాన పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, దీంతో పాటు ప్రతి ఒక్క రాశికి ఎలాంటి ప్రభావాలు ఇవ్వబోతున్నారు, దీంతో పాటు పరిహారాలు ఎలా ఉంటున్నాయి, ఏ పరిహారాలు చేసుకోవాలి అనే అంశాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశిలో ఉండే వారికి సూర్యుడు ఐదవ ఇంట సంచారం చేస్తున్నాడు. ఐదవ ఇంట సంచారం అంటే సంతానము, బుద్ధి స్థానం అన్నమాట. దీన్ని బట్టి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? సంతాన విషయంలో మీకు తీవ్రమైన ఒత్తిడులు కలిగే అవకాశం కనబడుతోంది. ఇటు ఆరోగ్యపరంగాను, ఇటు లేదా వాళ్ళ వ్యవహార పరంగాను. చిన్న పిల్లలైతే అనారోగ్య సూచనలు, చదువుకునే వాళ్ళైతే చదువులు ఫెయిల్ అవ్వడము, ఉద్యోగం కోసం ఆ స్థాయిలో ఉండే పిల్లలైతే కనుక ఉద్యోగాలు రాక మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, పెళ్లిళ్ళు కాక మీరు మనోవ్యాకులతకు గురి అవ్వడము, ఇలాగా సంతాన పరంగా మీరు ఏ ఏజ్కి తగ్గట్టు ఆ ఏజ్ సంతానంతో ఇబ్బందులు పడే అవకాశం చక్కగా గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే ప్రేమ సంబంధాలు గందరగోళంగా మారతాయి. అది నిజమైన ప్రేమ లేదా అంటే అట్రాక్షనా, ఇలాంటివేవి మీరు తెలుసుకోలేకుండా మోసపోయే పరిస్థితి చాలా ఎక్కువగా కనబడుతోంది. ఈ రాశిలో ఉండే స్త్రీలు పురుషులు జాగ్రత్తలు తీసుకోండి. అయితే క్రియేటివ్ రంగంలో ఉన్నవాళ్ళు, క్రియేటివిటీగా ఉన్నవాళ్ళు, క్రియేటివ్ రంగంలో పనిచేస్తున్న వాళ్ళు, చదువుకుంటున్న వాళ్ళు కూడా ఈ సమయము చాలా చక్కని సమయము. చదువుకున్న వాళ్ళు పాస్ అవుతారు. ఆ రంగంలో పనిచేస్తున్న వాళ్ళకి అవకాశాలు వస్తాయి. విశేషమైన ప్యాకేజ్ కూడా పెరుగుతుంది.
తరువాత కళాకారులైతే కనుక వాళ్ళకి సన్మానాలు, సత్కారాలు, గౌరవ మర్యాదలు, పేరు ప్రఖ్యాతలు పెరిగే అవకాశం గోచరిస్తోంది. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక స్థిరంగా ఉంటారు, కాన్ఫిడెన్స్ తో వీళ్ళు ముందుకెళ్తారు. దీంతో పాటు మరికొంతమందికి కష్టపడితేనే ఫలితము అన్నట్టుగా ఉంటుంది. కష్టపడి పాస్ అయ్యే ప్రయత్నం చేసుకోండి. అయితే పరిహారాలు ఏం చేయాలంటే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆదివారం రోజు మీ యొక్క టీచర్స్ ని వాళ్ళ ఇళ్లకు వెళ్ళినా లేదా స్కూల్స్ లో కానీ, ఆదివారం పూట హాలిడేస్ కాబట్టి గురువుల ఇంటికి వెళ్ళి వారికి ఆ రోజు మీ శక్తి కొద్దీ ఏదైనా ఒక సేవ చేసుకోండి, మంచి ఫలితాలు పొందుతారు. అయితే సూర్య గాయత్రి మంత్రము ప్రతి ఒక్కళ్ళు, ఇందాక చెప్పిన పరిహారము ఓన్లీ ఫర్ స్టూడెంట్స్, ఈ పరిహారము అందరికీ అన్నమాట. సూర్య గాయత్రి మంత్రం జపం చేయండి, సూర్య దేవాలయాలు సందర్శనం చేసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే. తదుపరి రాశి మీనరాశి. ఈ మీనరాశిలో సూర్యుడు నాలుగవ ఇంట సంచారం చేస్తున్నాడు. నాలుగవ ఇల్లు అనగా గృహము, మాతృస్థానము. అయితే ఫలితాలు ఎలా ఉంటున్నాయంటే గృహంలో విపరీతమైన ఒత్తిడులు, గందరగోళము, మనోవ్యాధులు, దాంతో పాటు గొడవలు ఇలాంటివి జరిగే అవకాశం చాలా ఎక్కువగా కనపడుతోంది. కుటుంబంలో విభేదాలు రావడము, భార్యాభర్తల మధ్య, తల్లి కొడుకుల మధ్య, తండ్రి బిడ్డల మధ్య, దీంతో పాటు సంతానంతోనూ ఇలాగ కుటుంబంలో విపరీతమైన విభేదాలు వచ్చి విడిపోయే స్థితికి దారితీసే అవకాశం చాలా ఎక్కువగా కనపడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే తల్లి యొక్క ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ తీసుకోవాలి, దృష్టి పెట్టాలి, వీలైతే బాగు చేయించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే ఆస్తి కొనుగోలు, మార్పు చేర్పులకు ఏవైనా ప్రయత్నాలు చేసుకోవాలంటే ఈ సమయంలో చేసుకోండి, కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. వాహన యోగం కూడా మీకు ఈ సమయంలో కలగబోతోంది. కానీ కొనేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. వాహన యోగం ఉంది కదా అని గబుక్కని వెళ్ళి షాపుకి వెళ్ళి వాహనాలు కొనేయడం కన్నా, దాంతో పాటు మీరు కొనుక్కొని వచ్చి వెంటనే డ్రైవింగ్ లో కూర్చోవడం కన్నా ఒక్కసారి ఆలోచించి వాహన యోగం ఉంది కదా అని కొనుక్కునే ప్రయత్నం చేయండి. కానీ నడిపే ప్రయత్నం మాత్రం వెంటనే చేయకండి. మంచి చెడు చూసుకొని అప్పుడు ప్రయత్నం చేసినట్టయితే మంచిది. లేదు అంటే కనుక ప్రమాదాలు జరిగే అవకాశం చాలా ఎక్కువ గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. అది మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఎలా ఉండబోతోంది అనేది పరిశీలన చేయించుకుని దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, ప్రతి ఆదివారము తల్లికి సేవ చేయండి. ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. మీ ఇంట్లో మీ తల్లికి సేవ చేసుకున్నట్టయితే కనుక రవిగ్రహము చాలా సంతోషిస్తాడు. ఆ బుధుడు కూడా చాలా ఇష్టమైన పని మాతృసేవ. ఈ పని పరిహారం చేసుకోండి. ఇది పెద్ద కష్టమైంది కాదు కాబట్టి మాతృసేవ చేసుకోండి. దీంతో పాటు గృహలక్ష్మి పూజ అంటే మీ ఇంట్లో లక్ష్మీ అమ్మవారికి తప్పనిసరిగా పూజ చేసుకోండి. చందన తాంబూలాలతో పూజ చేసుకుని అమ్మవారికి ఇష్టమైన ఏదైనా ఒక పదార్థాన్ని దానంగా ఇవ్వండి. అమ్మవారికి ఇష్టమైన పదార్థాలు పసుపు, కుంకుమ, గంధము, పువ్వులు, గాజులు, దీంతో పాటు పళ్ళు, పాలు. ఈ వీటిలో మీకు ఏవి శక్తివంతమైనవో వాటిని దానంగా ఇచ్చుకున్నట్టయితే ఆర్థిక పరమైన ఇబ్బందులు కానీ తెలియని సమస్యలు కానీ పోగొట్టుకునే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన బుధాదిత్య యోగం యొక్క గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.